Hi, welcome to shiva sai food. నోటికి ఎంతో రుచిగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా ఉండే మ్యాంగో క్యాండీని ఈరోజు నేను ప్రిపేర్ చేస్తున్నాను. మనకు చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. ఏమి తినబుద్ధి కానప్పుడు కూడా ఇవి నోటికి చాలా రుచిగా ఉంటాయి. దానికోసం మనం ముందుగా మ్యాంగోస్ని నీట్గా కడగండి. కడిగిన తర్వాత దానిపైన పొట్టును తీసేసేయండి. చూడండి, పొట్టును మొత్తం ఇలా తీసేసుకోవాలి. పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఈ మామిడికాయని మనం పొడుగ్గా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోండి. మరీ సన్నగా అవసరం లేదండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం మ్యాంగోస్ని ఇలాగే కట్ చేసి పెట్టుకోండి. మీకు కావాల్సినన్ని తీసుకోండి. మ్యాంగోని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి 1.5 గ్లాస్ వాటర్ వేయండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వాటర్లో వేసేయండి. వాటర్లో వేసి మరీ ఎక్కువసేపు మరిగించకండి. వాటర్ మరగడం స్టార్ట్ అవుతున్నాయి అన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరగడం స్టార్ట్ కాగానే స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్లో నుండి సపరేట్ చేయాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచండి. ఇది కొంచెం చల్లగా అవ్వాలి. ఈలోపు ఒక ఎయిర్ టైట్ బాక్స్ తీసుకోండి. తీసుకొని ఒక లేయర్ లాగా షుగర్ని వేయండి. సన్నం ఇలా ఒక లేయర్ లాగా వేసుకోండి. వేసిన తర్వాత మ్యాంగోస్ని ఒక్కొక్కటిగా అన్నీ ఇలా వేసేసుకోండి. కొన్ని వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ లాగా షుగర్ని వేసుకోవాలి. ఇలా కొంచెం పైన షుగర్ని వేసుకున్న తర్వాత మిగిలిన మామిడికాయ ముక్కల్ని కూడా వీటిపైన మొత్తం వేసేసేయండి. చూడండి, అన్నింటినీ ఇలా వేసేసుకొని మళ్ళీ కొంచెం షుగర్ని పైనుంచి ఇలా వేయండి. నాకు మొత్తం షుగర్ వచ్చేసి హాఫ్ కప్పు వరకు పట్టింది. షుగర్ హెల్త్కి మంచిది కాదు అని ఏమనుకోకండి. ఈ షుగర్ మొత్తం మ్యాంగోస్కి ఏమి ఉండదు, లిక్విడ్ లాగా అయిపోయి కొంచెం సగం వరకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు టైట్గా మూత పెట్టేసేయండి. వన్ డే వరకు మీరు ఫ్రిడ్జ్లోనైనా పెట్టండి, లేదా బయట అయినా ఉంచొచ్చు. వన్ డే తర్వాత చేస్తున్నాను చూడండి. నేను ఇందాక చెప్పినట్టు చూడండి, సిరప్ అనేది షుగర్ సిరప్ మొత్తం బయటకు వచ్చేసింది. చక్కెర అనేది సిరప్లా అయిపోయింది కదా, మనకి ముక్కకి కొంచెమే పడుతుంది. ఇప్పుడు ఈ సిరప్లో నుంచి ఒక్కొక్కటిగా తీసి ఒక కవర్ పైన ఇలా వేసుకోండి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా కొంచెం సపరేట్గా వేసుకోండి.
చూడండి, అన్నిటిని ఇలా సపరేట్గా వేసేసి ఫుల్ డే ఒక రోజు మొత్తం ఎండలో పెట్టేసేయండి. ఈ షుగర్ సిరప్ని మనం జ్యూస్ లాగా దేంట్లోనైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యాండీస్ని ఒకరోజు ఎండలో పెట్టేసేయండి. ఫుల్గా ఎండలో పెట్టిన తర్వాత చూడండి, ఇలా ఎండిపోతాయి. మీ దగ్గర ఎండ లేకపోతే ఫ్యాన్ గాలికైనా పర్వాలేదు. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేసేయండి ఎండలో నుంచి. తర్వాత చక్కెర పొడి ఒక చెంచా వేయండి చాలు, ఎక్కువ అవసరం లేదు. పైన కొంచెం వేసేసి మనం ఒక బాక్స్లోకి, ఎయిర్ టైట్ బాక్స్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు వీటిని. మనం వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసి బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు. కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉండే ఈ మ్యాంగో క్యాండీస్ని మనకు నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని తినొచ్చు. అంత టేస్టీగా ఉంటాయి. మనం వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, గాలి తగలకుండా ఉంటే. అంతే అండి, mango candies రెడీ అయిపోయాయి.